NavaChaitanya Competitions YouTube ఛానల్కి స్వాగతం. క్వాలిటీ ఆన్లైన్ ఎగ్జామ్స్ ఇస్తున్నటువంటి నవచైతన్య కాంపిటీషన్స్ ఇప్పుడైతే మీకు క్విక్గా రివిజన్ చేసుకోవడానికి వీలుగా సులభంగా గుర్తించుకునేందుకు, అర్థం చేసుకునేందుకు గాను వీడియో పాఠ్యాంశాలు అయితే మీకైతే ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియోలో అయితే మనం పదవ తరగతి బయాలజీలోని మూడవ యూనిట్ అయినటువంటి రక్త ప్రసరణ వ్యవస్థలో రవాణా ప్రసరణ వ్యవస్థలో భాగంగా నాలుగో వీడియో అయితే చూస్తున్నాం. ఈ వీడియోలో అయితే మనం మొక్కల్లో పదార్థాల రవాణా అనే అంశాన్ని గురించి అయితే క్విక్గా రివ్యూ చేద్దాం. ఇదివరకు మనం జంతువుల్లో జరిగేటటువంటి పోషణ రవాణా గురించి చర్చించుకోవడం జరిగింది. జంతువుల్లో పోషక పదార్థాలు మరియు ఆక్సిజన్ కణాలకు నిరంతరంగా సరఫరా కావడానికి జీవక్రియలు సమర్థంగా నిర్వహించడానికి బాగా పరిణితి చెందినటువంటి రవాణా వ్యవస్థ అయితే ఉంటుంది. రక్తనాళాలు, అదేవిధంగా గుండె, అలాగే రక్త కేశనాళికల వంటి నిర్మాణం ఉంటుంది. అయితే వాన్ హెల్మెట్ చేసినటువంటి ప్రయోగం ద్వారా మొక్కలు నేలలోని ఖనిజ లవణాలు మరియు నీటిని వేర్ల ద్వారా గ్రహిస్తాయి అని తెలుసుకున్నారు. అయితే వేరు శోషించిన నీరు, పత్రాలలో తయారైన ఆహార పదార్థాలు, దారువు మరియు పోషక కణజాలం, జైలం అండ్ ఫోలం అనే నాళిక పుంజాలు అని చెప్తాం అనమాట. అంటే నాళిక పుంజాలు అంటే సన్నని గొట్టాలం అంటే నిర్మాణం అనమాట. అనే నాళికా పుంజం వ్యవస్థ ద్వారా మొక్క యొక్క ఇతర భాగాలకు సరఫరా అవుతుంది. అంటే వాస్కులర్ బండిల్స్ అంటాం, నాళికా పుంజాలు అంటాం. వీటి ద్వారా అంటే ఇక్కడ చూడండి, దారు అనేది ఒక మార్గంలో రవాణా చేస్తే పోషక కణజాలం అనేది మరో దా విధానంగా అంటే మరో మార్గంలో రవాణా చేయడం అయితే జరుగుతుంది. వేర్లలో దారు కణజాలం నాళిక పుంజంలో దవ్వ వైపు అంటే కాండంలో దారు కణజాలం నాళిక పుంజంలో పరిధి వైపు అమరి ఉంటుంది. అంటే ఇది కొద్దిగా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది మనకి. ఏదైతే మనం చెట్టు కాండం అయితే తీసుకున్నామో కాండం మధ్య భాగంలో ఒక దృఢమైనటువంటి నిర్మాణం అయితే ఉంటుంది. దీన్నే మనం దారువు అని పిలుస్తాం అనమాట. ఈ దారువులో ఉండేటటువంటి నాలుక పుంజంలో మనకేమవుతుంది, పోషకాలు అనేవి వేర్ల నుండి చెట్టు భాగాలకి సరఫరా చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇక మూలకేశాల గురించి మాట్లాడుకుందాం. మొలకెత్తిన సజ్జలు లేదా ఆవాల మొక్కలను మీరు తీసుకొని పరిశీలించండి. మొలకలను మీరు తీసుకొని పరిశీలించండి. వేర్ల నుండి బయలుదేరినటువంటి సన్నని దారాల వంటి నిర్మాణాలను భూతద్దంతో పరిశీలించండి. వీటిని మనం మూలకేశాలు, రూట్ హెయిర్ అంటాము. అంటే మొక్క యొక్క వేళ్ల భాగంలో దీన్ని అయితే మనం పరిశీలించవచ్చు. వీటి ద్వారా నీరు మొక్కలలోకి ప్రవేశిస్తుంది. మూలకేశాల గోడలు సన్నగా ఉంటాయి. అంటే ఏవైతే మూలకేశాల నిర్మాణం ఉందో ఈ మూలకేశాల నిర్మాణం నుండే శరీర భాగాలు అంటే చెట్టు యొక్క మిగతా భాగాలకి కావలసిన నీరు అనేది శోషించుకోవడం జరుగుతుందన్నమాట. నీరు మూలకేశాల్లో గ్రహించబడుతుంది. కణాల ద్వారా దారు కణజాలంను ఎలా చేరుతుందో అనే ప్రక్రియలో ద్రవాభిసరణ ప్రధాన పాత్ర వహిస్తుందనే విషయంలో ఎటువంటి సందేహం లేదు. అంటే చుట్టువైపులా మట్టి కణాల్లో ఉండే నీటి సాంద్రత, అలాగే మొక్కలో ఉండేటటువంటి నీటి సాంద్రత అంటే మనకి మూలకేశాల్లో ఉండేటటువంటి ద్రవ పదార్థాల్లో సాంద్రత వ్యత్యాసం వల్ల అక్కడ మీకు ద్రవాభిసరణ అనేది జరుగుతుంది. ప్రతి కణం ద్రవాభిసరణ వ్యవస్థను కలిగి ఉంటుంది. కణాన్ని ఆవరించి ఉన్న కణ కవచానికి ఆనుకొని ఉన్న కణద్రవ్య పొర పారగమ్య త్వచంలా పనిచేస్తుంది. అంటే పారగమ్య త్వచం అంటే ఏమిటి? ద్రవాభిసరణకు అనుమతించేటటువంటి ఒక ప్రత్యేక ధర్మాలు కలిగినటువంటి ఒక పొరగా చెప్తాం అనమాట. సాధారణంగా వ్యాపనానికి వ్యతిరేక వ్యతిరేక విధానాన్ని మనం ద్రవాభిసరణ అంటాం. వ్యాపనం అంటే ఏమిటి? ఒక గదిలో ఎక్కడైనా సరే ఒక ఒక సెంటు బాటిల్ అనుకుందాం, లేదా ఒక పరిమళం ఇచ్చేటటువంటి ఒక అగరబత్తీలు కానీ వెలిగించామంటే కాసేపటికి రూమ్ అంతా కూడా సువాసనతో నిండిపోతుంది. అంటే అధిక సాంద్రత ఉండేటటువంటి ప్రదేశం నుండి తనకు అందుబాటులో ఉన్న ప్రదేశాన్ని కూడా ఆక్రమించడాన్ని మనం వ్యాపనం అంటాం. అంటే అధిక సాంద్రత నుండి అల్ప సాంద్రతకు, దీనికి వ్యతిరేకం అనమాట. అల్ప సాంద్రత నుండి అధిక సాంద్రతకు ద్రవాలు కానీ ప్రవేశించడాన్ని మనం ద్రవాభిసరణ అంటాం. ఇలా ఎలా చేసేటటువంటి పొరనే మనం ఏమంటాం? పారగమ్య త్వచము అంటాము. మృత్తికలో నీరు లవణాలతో కూడిన సజల ద్రావణం మూలకేశాల్లోని కణరసం గాఢత మృత్తిక నీరు ద్రావణం గాఢత కంటే ఎక్కువగా ఉంటుంది. అంటే ఏదైతే మనం మూలకేశాల్లో ఉండే కణరసాల్లో ఉండేటటువంటి కణజీవ పదార్థం యొక్క గాఢత ఎక్కువగా ఉండడం, బయట ఉండేటటువంటి మట్టిలో ఉండేటటువంటి నీరు దాన్ని సజల ద్రావణం అన్నారు, దాని యొక్క సాంద్రత తక్కువ ఉండడం, అందువల్ల ఏమవుతుంది, తక్కువ నుండి ఎక్కువ వైపు అంటే బయట మట్టి నుండి మూలకేశాల్లోకి ద్రవాభిసరణ ద్వారా రిత్తికలోకి నీరు ప్రవేశిస్తుంది. మూలకేశాల్లో ఉండేటటువంటి రిత్తికల భాగంలోకి ఈ ద్రవం అనేది ప్రవేశించడం జరుగుతుంది. నీళ్లు లోపలికి ప్రవేశించడం వల్ల మూలకేశాల్లో పదార్థాల గాఢత తగ్గుతుంది. దీని ఫలితంగా నీరు పక్కనున్న కణజాల కణాలకు ప్రవహించి వాటి గాఢతను కూడా తగ్గిస్తుంది. అంటే ఇక్కడ మనం మూలకేశాలు తీసుకుంటే ఒకే కణం ఉండదు. ఇలా మనకేమవుతాయి, కణాలు అనేవి ఒకదానికొకటి ఆనుకుని పెద్ద గొలుసులా ఉంటే ఇలా మనకి మూలకేశం ఉన్నట్లయితే మూలకేశం నుండి మొదలైతే ఒక కణంలో నీరు ప్రవేశించగానే ఇక్కడ మనకి ఏమవుతుంది, గాఢత తగ్గుతుంది. అదే సమయంలో పక్కనున్న యొక్క గాఢత ఎక్కువగా ఉండడం వల్ల ఇది క్రమంగా ఏమవుతుంది, ఒక కణం నుండి ఒక కణంకి అలాగా వేర్ల ద్వారా మొత్తంగా ఏమవుతుందంటే ఈ ద్రవం అనేది మొక్క మొత్తం వ్యాపించడం అయితే జరుగుతుంది. చివరిగా నీరు ఇలా ద్రవాభిసరణ ద్వారా కణాల నుండి చేరుతూ చేరుతూ చివరిగా దారునాళాల్లోకి చేరుతుంది. ఎక్కువ సంఖ్యలో మూలకేశాలు మరియు వేర్లు వేరు కణాలు ఈ ప్రక్రియలో పాల్గొనడం వల్ల దారునాళాలలో ఒక పీడనం ఏర్పడుతుంది. అంటే అత్యధికంగా ఉండేటటువంటి మూలకేశాలు ఎక్కువగా నీరు అనేది అలా ద్రవాభిసరణ చేయడం వల్ల ఫలితంగా ఒక రకమైనటువంటి పీడనం ఏర్పడుతుంది. ఈ పీడనం ద్వారా దారులోకి నీరు పైకి నెట్టడం అయితే జరుగుతుంది. ఈ మొత్తం పీడనాన్ని మనం ఏమంటాం, వేరు పీడనం, రూట్ ప్రెషర్ అంటాం అనమాట. అంటే మూలకేశాలు దారు కణజాలపై చూపించే పీడనం అనమాట. సో ఈ పీడనం వల్ల మనకి నీరు అనేది పైకి వెళ్ళడం జరుగుతుంది. అయితే ఈ ఒక్కటే కారణం అని మనం చెప్పకూడదు, ఇంకా మనకి చాలా ప్రక్రియలు అయితే ఉంటాయి.
కానీ ఇది ఒక కారకం మాత్రమే, ఇంకా వేరే కారకాలు కూడా ఉన్నాయి. అయితే మొక్కల్లో నీరు రవాణా అయ్యేటటువంటి మొత్తం మెకానిజం, యాంత్రికం ఎలా ఉంటుందో చూద్దాం. దారునాళాలలోని నీటి స్తంభంపై అడుగు నుండి ఏర్పడే ఒత్తిడి వల్ల వేరు పీడనం కలుగుతుంది. యూకలిప్టస్ వంటి అతిపెద్ద వృక్షాల్లో దాదాపుగా నూట ఎనభై మీటర్ల పొడవు కలిగి ఉంటాయి. పత్రాల నుండి నీరు ఆవిరి రూపంలో వెలుపలికి రావడాన్ని మనం బాష్పోత్సేకం అంటాము. అంటే పత్రాల నుండి పత్రరంధ్రాల ద్వారా నీరు అనేది పత్ర పత్రాలలో పత్రరంధ్రాల ద్వారా మరియు కాండంలోని లెంటిసెల్స్ ద్వారా నీరు ఆవిరైపోతుంది. సాధారణంగా మనం ఇంతకుముందు చెప్పేటప్పుడు మొక్కలు శ్వాసించే భాగాలు ఏవంటే ఆకులో ఉండే పత్రరంధ్రాలు, వేరు, కాండం పైన ఉండేటటువంటి ప్రత్యేక నిర్మాణం అని చెప్పుకున్నాం, లెంటిసెల్స్ అని చెప్పుకున్నాం. సో ఇక్కడ బాష్పోత్సేకం కూడా పత్రరంధ్రాలు మరియు లెంటిసెల్స్ ద్వారా జరుగు జరుగుతుందన్నమాట. ఫలితంగా నీరు అనేది కొంతవరకు కోల్పోవడం జరుగుతుంది. పత్రాల్లో జరిగే బాష్పోత్సేకం వల్ల దారు నాళాలలోని నీటి స్తంభం నిరంతరం పైకి లాగబడుతుంది. సో ఆకుల్లో ఉండేటటువంటి నీరు ఆవిరైపోవడం, వాటికి మళ్ళీ నీరు అవసరం ఉండడం ఫలితంగా కింద నుండి వచ్చే నీటిని పైకి అవి లాగడం కూడా జరుగుతుంది. పత్రంలోని దారునాళాల కొనల చుట్టూ మీసోఫిల్ కణాలతో ఆవరించి ఉంటుంది. చూడండి, పత్రాల్లో ఈ దారునాళాల కొనల చుట్టూ అంటే దారునాళాల యొక్క చివర మనకేముంటుందంటే మీసోఫిల్ కణాలు అయితే ఉంటాయి. వీటిలో కణరసం ఉంటుంది. నీరు మీసోఫిల్ కణాల గోడల ద్వారా నిరంతరంగా వాతావరణంలోకి ఆవిరైపోవడం వలన నీరు నిరంతరం పైకి లాగబడుతూ ఉంటుంది. సో నిరంతరం కూడా నీరు అనేది పైకి ఈ మీసోఫిల్ కణ గోడల ద్వారా ఎప్పుడైతే ఆవిరైపోతుందో మళ్ళీ మనకేమవుతుంది, నీరు అనేది పీల్చబడుతుంది, పైకి లాగబడుతుంది. కాబట్టి దారునాళాలలో ఏర్పడే నీటి అణువుల మధ్య ఏర్పడే బలమైన ఆకర్షణ వలన నీటి స్తంభం అంతరాయం ఏర్పడదు. కాబట్టి నీటి అణువుల మధ్య కూడా మనకి ఆకర్షణ బలాలు అయితే ఉంటాయి. వీటిని టెన్సైల్ స్ట్రెంత్ అన్నారు. నిజానికి మనం తెలుగులో అయితే సమసంజన బలాలు అని పిలుస్తాం అన్నమాట. ఒకే రకమైనటువంటి పదార్థాల మధ్య నుండి ఆకర్షణ బలం ఉంటుంది. అంటే నీటి కణాల మధ్య కూడా ఆకర్షణ ఉంటుంది. ఈ బలాల వల్ల నీరు అనేది నీటి స్తంభంలో పైకి వెళ్ళడం అయితే జరుగుతుంది. నీటి అణువులు ఈ లక్షణాన్ని మనం స్ట్రా ద్వారా శీతల పానీయాలు తాగేటప్పుడు గమనిస్తుంటాం. అయితే ఈ మొత్తాన్ని కలిపి ఒక పేరుతో పిలుస్తారు, ద్రవోద్గమము అని పిలుస్తామండి. ద్రవోద్గమము అని పిలుస్తాం. వేర్ల నుండి నీరు అనేది పైకి వెళ్ళే ప్రక్రియని ఏమని పిలుస్తారంటే ద్రవోద్గమం అంటాము. అంటే నేలలోని మూలకేశాలు ద్రవాభిసరణ ద్వారా శోషించబడిన నీరు దారునాళాలోకి పంపబడడం వలన నీరు మరియు కాండం నుండి పత్రం వరకు నిరంతరం వ్యవస్థ ఏర్పడి అక్కడ నుండి ఆవిరై ఆవిరి రూపంలో వాతావరణంలోకి పంపబడతాయి. అంటే మూలకేశాల నుండి ఆకుల వరకు వెళ్ళడం, అక్కడ మళ్ళీ ఆవిరైపోయి వాతావరణంలో పంపడం జరుగుతుందన్నమాట. నీరు పైకి లాగటంలో బాష్పోత్సేకం ప్రధాన పాత్ర వహించగా, కింది నుండి నీరు పైకి నెట్టడంలో వేరు పీడనం కూడా కొద్ది మొత్తంలో ప్రధాన పాత్ర వహిస్తుంది. దీని ఫలితంగా నిరంతరంగా వేరు నుండి చిట్ట చివరి ఆకు వరకు నీరు ప్రసరిస్తుంటుంది. అంటే నీరు అనేది పైకి లాగడంలో మనకి బాష్పోత్సేకం ఒక ప్రక్రియ ప్రక్రియ అయితే, ఇంకొకటి మనకి వేరు పీడనం చెప్పవచ్చు, ఇంకోటి నీటి అణువుల మధ్యన ఉండేటటువంటి ఆకర్షణ బలం కూడా కావచ్చు. ఇలా అన్ని ప్రక్రియల ద్వారా మనకి ఏమవుతుందో మనకి నీరు అనేది ఈ పెద్ద చెట్లలో పైకి వెళ్ళడం అయితే జరుగుతుంది. బాష్పోత్సేకానికి వర్షపాతానికి ఏమైనా సంబంధం ఉందా? ఎస్ అండి. ఇప్పుడు చూసినట్లయితే మొక్కలు ఎల్లప్పుడూ తగినంత నీరు నిరంతరంగా ప్రసరిస్తుంది. ఉదాహరణకు ఒక పెద్ద వృక్షం ప్రతిరోజు తొమ్మిది వందల లీటర్ల నీటిని బాష్పోత్సేకం ద్వారా పంపుతుంది. అంటే తొమ్మిది వందల లీటర్లు ఒక సగటు వృక్షం అనేది నీరు అనేది బయటకు పంపుతుంది. వీటి వలననే అడవుల్లో గాలి ఎక్కువగా నీటి ఆవిరితో సంతృప్తం చెందుతుంది. నీటి ఆవిరితో నింపబ నిండిన పవనాలు అటువైపుగా వీచేటప్పుడు అక్కడ వాతావరణంలోని గాలి నీటి ఆవిరితో మరింతగా సంతృప్తం చెందుతుంది. కాబట్టి వర్షం కురుస్తుంది. అందుకే మైదాన ప్రాంతాల కంటే అటవీ ప్రాంతాలలో ఎక్కువగా వర్షం కురుస్తుంది. ఈ విధంగా మనకి బాష్పోత్సేకం ద్వారా అత్యధికంగా నీరు అనేది వాతావరణంలో చేరడం, అదే సమయంలో వేరే ప్రదేశాల నుండి మనకి ఏదైతే ఈ చల్లని మబ్బులు అనేది వచ్చినట్లయితే అక్కడ అతి సంతృప్తి చెంది అవపాతం అనేది పడి వర్షపాతం అనేది జరుగుతుందన్నమాట. మీకు తెలుసు అంటే ఒక పాయింట్ అయితే ఇచ్చాడండి. మొక్కల ద్వారా ఎంత నీరు బాష్పోత్సేకం చెందుతుంది? ఏపుగా పెరిగిన ఒక మొక్కజొన్న మొక్క వారానికి పదిహేను లీటర్ల నీటిని బాష్పోత్సేకం ద్వారా వాతావరణం వారానికి పదిహేను, ఓకేనండి, మొక్కజొన్న మొక్క వారానికి మనకి ఎన్నండి పదిహేను లీటర్ల నీటిని అయితే బాష్పోత్సేకం అయితే చేస్తుందన్నమాట. అదేవిధంగా ఒక ఎకరా విస్తీర్ణం తీసుకుని ఒక ఎకరా విస్తీర్ణంలోని మొక్కజొన్న తోట తీసుకుంటే పదమూడు లక్షల ఇరవై ఐదు వేల లీటర్ల నీటి ఆవిరిని అవుతుందన్నమాట. ఓకేనా, గుర్తుంచుకోండి. ఒక ఎకరంలో విస్తీర్ణం నుండి అయితే సో పదమూడు లక్షల ఇరవై ఐదు వేల లీటర్ల నీరు ఆవిరవుతుంది. ఒక పెద్ద మామిడి చెట్టు తీసుకుంటే వసంతకాలంలో రోజుకి ఏడు వందల యాభై నుండి మూడు వేల ఐదు వందల లీటర్ల నీటిని బాష్పోత్సేకం ద్వారా బయటకు పంపుతుంది. ఇలా వాతావరణంలో నీటి ఆవిరి శాతం పెంచడంలో అడవులు ఎంతగానో మనకు సహకరిస్తాయి. ఇక ఖనిజ లవణాల రవాణా గురించి చూద్దాం. మొక్కల పోషక పోషణకు ఖనిజ లవణాలు అంటే స్థూల సూక్ష్మ పోషకాలు అవసరం ఉంటాయి. మృత్తిక ద్వారా నుండి మూలకేశాల ద్వారా ఖనిజ లవణాలు గ్రహింపబడతాయి. ఈ లవణాలన్నీ విద్యుదావేశ అయన్ల రూపంలో ఉంటాయి. ఉదాహరణకి సోడియం క్లోరైడ్ తీసుకుంటే sodium plus and Cl minus ion రూపంలోను, అదే మెగ్నీషియం సల్ఫేట్ తీసుకుంటే M G two plus and S O four minus two ion రూపంలో ఉంటాయి. ఇవి మూలకేశాల ద్వారా వ్యాపన పద్ధతిలో కాకుండా కణద్రవ్య శక్తిని వినియోగించి శోషించబడతాయి. ఇవి కణాల్లో మనకు ఉండేటటువంటి ఏదైతే కణద్రవ్యం ఉంటుందో ఆ శక్తిని వినియోగించి వీటిని అయితే సేకరించడం అయితే జరుగుతుంది. అయాన్లు శోషించబడిన తర్వాత నీటి ద్వారా దారునాళాలలోకి చేరుకుని అక్కడి నుండి పెరుగుదల స్థానాలకు వెళ్ళి పెరుగుదలకు వినియోగించబడతాయి. అంటే అయాన్లు శోషించబడిన తర్వాత ఇవి నీటి ద్వారానే అంటే దారునాళాల్లోకి చేరి ఎక్కడైతే అవసరం ఉంటుందో, నిజంగా ఎక్కడైతే మొక్క పెరుగుదలకు అవసరం అవుతుందో అక్కడికి సరఫరా చేయడం జరుగుతుందన్నమాట. కొన్ని సందర్భాలలో దారు నుండి పోషక కణజాలాలకి పార్శ్వంగా కూడా ప్రసరిస్తాయి. మొక్కల పెరుగుదలలో ఖనిజ లవణాల పాత్ర పోషిస్తాయి. అంటే కొన్నిసార్లు ఇవి పోషక కణజాలంలో కను కొద్ది మొత్తంలో వెళ్ళడం అయితే జరుగుతుంది. అక్కడి నుండి కూడా మొక్క భాగాలకి సరఫరా చేయడం జరుగుతుంది. మరి మొక్కల్లో తయారైన ఆహారం ఏ విధంగా రవాణా చెందుతుంది ఒకసారి చూద్దాం. ఆకుపచ్చటి మొక్కల్లో ఆకుల్లో తయారైన ఆహారం చక్కెర రూపంలో మిగిలిన కణాలకు రవాణా చేయబడుతుంది. ముఖ్యంగా చురుకుగా పెరిగే భాగాలు మరియు నిల్వ చేసే భాగాలకు రవాణా చేయబడుతుంది. అంటే మొక్కల్లో ఎక్కడైతే రవాణా చేయబడుతుందో, ఎక్కడైతే చురుగ్గా మొక్క భాగాలు పాల్గొంటాయో ఆ ప్రదేశాలకి ఆహారం అనేది పంపించడం జరుగుతుంది. ఆకులలోని ఈనెలలో దారువు మరియు పోషక కణజాలాలు ఉంటాయి. అంటే మొక్క యొక్క ఆకు తీసుకున్నాం అనుకోండి, ఆకు మధ్యలో మీకు ఈనెలు కనిపిస్తూ ఉంటాయి. ఆ ఈనెల్లోనే మనకి ఏముంటాయంటే ఎక్కువగా మనకి దారువు మరియు పోషక కణజాలాలు ఉంటాయి. ఇవి కాండంలోకి కణజాలంతో అనుసంధానమై ఉంటాయి. ఇవి ఏవైతే మనం చెప్తున్నామో ఈ ఈనెలు అనేవి ఆకు నుండి కాండానికి అతికించబడి ఉంటాయి. కాండం ద్వారా మొత్తం మనకి పోషక కణజాలానికి అనుసంధానమై ఉంటాయి. పోషక కణజాలంలోని చాలని నాళాలు చాలా చిన్నవిగా ఉంటాయి. పోషక కణజాలాల్లో మనకు ఉండే నిర్మాణాల్లో చాలని నాళాలు అంటారు. ఇవి చాలా చిన్నవిగా ఉంటాయి. జీవశాస్త్రవేత్తలు మొక్కల్లో ఆహార పదార్థాల రవాణాకు పచ్చ పురుగుల ద్వారా అధ్యయనం చేశారు. ఎపిడ్స్ లేత కాండం చుట్టూ గుమిగూడి మొక్క రసాన్ని పీలుస్తాయి. సో అంటే మొక్కల్లో ఆహార పదార్థాలు ఏ విధంగా రవాణా అవుతాయని చెప్పడానికి మన వాళ్ళు ఏం చేశారంటే ఎపిడ్ని తీసుకున్నారు. ఎపిడ్స్ యొక్క తొండాన్ని ప్రోబోసిస్ అంటారు. ఈ ప్రోబోసిస్ను ఉపయోగించి అసలు ఏ విధంగా పోషణ కణజాలం పనిచేస్తుందని విశ్లేషించారనమాట. రసం పీల్చడానికి ఎపిడ్స్ పొడవుగా సూది మాదిరిగా ఉండే తొండాన్ని ప్రోబోసిస్ అంటాము. మొక్క కణజాలాల్లోనికి చొప్పిస్తుంది. రసాన్ని పీల్చేటప్పుడు ఎపిడ్లని చంపి కాండం అడ్డుకోతను జాగ్రత్తగా పరిశీలిస్తే ప్రోబోసిస్ పోషక కణజాలంలోకి దారునాళాలు వరకు చొచ్చుకుపోయేటట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. అంటే ఎప్పుడైతే రసం పీల్చే పురుగు ప్రోబోసిస్ కాండంలో చొప్పిస్తుందో అప్పుడు ఆ కాండాన్ని నరికి వీళ్ళు చెక్ చేశారనమాట.
చెక్ చేస్తే ఏదైతే ఉందో ఈ తొండం కరెక్ట్గా మనకి పోషక కణజాలం మొత్తానికి ఆనుకొని ఉంది. ఇక తర్వాత దాదాపుగా దారునాళాల వరకు ఇది చొచ్చుకుపోయినట్లు కనిపిస్తుంది. ప్రోబోసిస్లో ఉన్న రసాన్ని విశ్లేషించడానికి శాస్త్రవేత్తలు కింది ప్రయోగాన్ని చేశారు. మొక్క రసాన్ని పీల్చేటప్పుడు ఎపిడ్స్ను చంపి ప్రోబోసిస్ భాగం పోషక కణజాలంలో ఉండే విధంగా శరీర భాగాన్ని వేరు చేశారు. అంటే కరెక్ట్గా దాన్ని విరిచేశారనమాట. విరిచేస్తే ఏమవుతుంది, పోషక కణజాలంలోని స్వల్ప పీడనం వల్ల కోసిన ప్రోబోసిస్ భాగం గుండా రసం చుక్కల రూపంలో కారుతుండటం గుర్తించారు. అంటే ఏదైతే మనకి చెట్లో మనకి పోషక కణజాలం ఉందో ఈ ప్రోబోసిస్ అనేది ఎంటర్ అయిన తర్వాత ఈ ఎపిడ్స్ని చంపి విడిచిపెట్టేస్తే ఇక్కడ మీకు ఏమవుతుంది, డ్రాప్ డ్రాప్లుగా మనకు లోపల నుండి ఒక రసం అయితే రావడం అయితే గమనించారు. అది కంటిన్యూగా వస్తూనే ఉందన్నమాట. ఈ ద్రవరూప చుక్కలను సేకరించి విశ్లేషించగా అందులో చక్కెరలు మరియు అమైనో ఆమ్లాలు ఉన్నాయని తెలిసింది. ఏవైతే డ్రాప్ డ్రాప్లుగా డ్రాప్స్ వచ్చాయో వాటిని మన శాస్త్రవేత్తలు పరిశోధన చేస్తే అందులో ఏమున్నాయి, మనకు కావలసినటువంటి చక్కెరలు అమైనో ఆమ్లాలు ఉన్నాయని తెలిసింది. అంటే ఎపిడ్లు పోషక కణజాలం నుండి ఎక్కువ మొత్తంలో చక్కెరను గ్రహించినప్పటికీ మొత్తాన్ని శోషించలేవు. మిగిలిన చక్కెర చిక్కటి ద్రవ రూపంలో పాయువు నుండి వెలుపలకు వస్తుంది. దీనినే మనం తేనె అంటారు. అందువల్లనే ఎపిడ్స్ ఉన్న మొక్కల కాండం ఆకులు చేతితో తాకినప్పుడు అంటుకున్నట్లుగా ఉంటాయి. అయితే ఏదైతే పోషక కణజాలంలో లభించినటువంటి మనకు చక్కెరలు కానివ్వండి, అదేవిధంగా అమైనో ఆమ్లాలు కానీ తీసుకున్నా మొత్తం కూడా అక్కడ ఉండేటటువంటి ఎపిడ్లు జీర్ణం చేసుకోవు. సో జీర్ణం చేసుకున్న దాంట్లో కొద్ది మొత్తం అక్కడే ఏమవుతాయి, మళ్ళీ విడిచిపెట్టడం జరుగుతుంది పాయు ద్వారా. దీన్ని మనం తేనె అంటాం, హనీ డ్యూ అని పిలుస్తాం అనమాట. హనీ డ్యూ అని ఎందుకు అంటామంటే డ్యూ అంటే మనకి ఆకుల మీద ఉండే నీటి బిందువు అని అర్థం, ఫిజిక్స్లో మనం చదువుతాం. హనీ డ్యూ అంటే ఇది తేనె అనమాట. నిజానికి ఇది ఎపిడ్స్ నుండి వచ్చినటువంటిది. అందుకే మనం ఎప్పుడైనా చేతులతో మనం ఈ మొక్కల కాండాలని తాకినప్పుడు జిగట జిగటగా అంటుకునేటట్లు కనిపిస్తుంది. కొన్ని సందర్భాలలో చెట్టులో సగానికి పైగా బెరడు పూర్తిగా నశించిపోయినప్పటికీ చెట్టు సజీవంగానే ఉంటుంది. అంటే కొన్నిసార్లు బెరడు మనం తీసేసినా చెట్టు బతికే ఉంటుందన్నమాట. పోషక కణజాలం ద్వారా చక్కెరలు రవాణా చేయబడతాయని మరొక ప్రయోగం ద్వారా కూడా నిరూపించవచ్చు. దారు కనబడే విధంగా ఒక చెట్టు చుట్టూ కూడా ఉన్న బెరడును మనం ఏం చేయాలి, తొలగించాలి. ఓకే, పెరుగుదల లే పెరుగుదల లేని తొలగించాలి. మధ్య భాగం మాత్రమే ఉంచి మిగిలిన మొత్తాన్ని కణజాలాన్ని పోషక కణజాలంతో సహా తొలగించాలి. కొన్ని రోజుల తర్వాత తొలగించిన బెరడు పై భాగం క్రింది భాగం మొక్క కణజాలాన్ని విశ్లేషించినప్పుడు మనకు ఆహారం పదార్థాల నిల్వ వలయం ఏర్పడిన పై భాగంలో మాత్రమే కనబడుతుంది, కింది భాగంలో కనబడవు. కొన్ని రోజుల తర్వాత మనం అలాగే వదిలిపెడితే రింగు పై భాగంలో కాండం మందం పెరుగుతుంది, కానీ కింది భాగం పెరుగుదల జరగదు. అందువలన కాండం చుట్టూ ఉన్న కణజాలంలో ఎటువంటి నష్టం కలిగించిన మేరకు ఆహారం సరఫరా ఆగిపోతుంది. తద్వారా చెట్టు మరణిస్తుంది. ఈ అంశం చాలా ఆర్థిక ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. అంటే మనకి ఇక్కడ దీన్ని మీకు అర్థం చేసుకోవడానికి అయితే చిన్న ఎగ్జాంపుల్ చూద్దాం. సాధారణంగా మనకి చెట్టు మధ్యలో ఉండే దృఢమైన కణజాలాన్ని మనం దారు అంటాము. దారు అనేది మొక్క పై భాగాన్ని నీరిస్తే మొక్క చుట్టూ ఉండేటటువంటి బెరడు చుట్టూ ఉండే కణజాలాన్ని మనం పోషక కణజాలం అంటాము. ఇది ఇందులో ఆకులో తయారైన ఆహార పదార్థాలు ఈ పోషక కణజాల ద్వారా శరీరం అంటే మొక్క యొక్క అన్ని భాగాలకి సరఫరా చేయబడుతుంది. ఒకవేళ మీరు బెరడు కట్ చేశారనుకోండి, కొద్ది రోజుల తర్వాత ఏమవుతుంది, ఇలా మీకు పైన బెరడు ఉబ్బిపోతుంది. కానీ దీనివల్ల మాకు నష్టం ఉంది. ఏంటంటే సో మొక్క వేళ్ళకు ఏం కావాలి, పోషకాలు అవసరం ఉంటుంది. కానీ ఎప్పుడైతే మీరు బెరడు కట్ చేశారో అక్కడికి వచ్చేది స్టాక్ అయిపోయి ఉబ్బిపోతుంది. కానీ కింది భాగాలకి ఇక పోషక భాగాలు మీరు అందివ్వలేరు. అంటే కింద నుండే కాండం కానివ్వండి, భూమిలో ఉండే వేళ్ళకు కానీ మీరు పోషకాలు ఇవ్వడం లేదు. ఫలితంగా ఏమవుతుంది, ఆ మొక్క ఉండే వేళ్ళు అనేవి కొద్ది కాలానికి ఏమవుతాయి, నశించిపోతాయి, అంటే కుళ్ళిపోతాయి పోషకాలు లేకపోవడం వల్ల. ఫలితంగా చెట్టు అనేది మరణిస్తుంది. ఈ అంశం చాలా ఆర్థిక ప్రాముఖ్యతను కలిగి ఉంది. కాబట్టి అడవుల్లో మనం చూసుకున్నట్లయితే కొన్ని క్షీరదాలు పోషక కణజాలంలో ఉండే ఆహారం కోసం చెట్టు బెరడును తొలగిస్తాయి అన్నమాట. సాధారణంగా ఇవి శీతాకాలంలో మనకు జరుగుతూ ఉంటాయి అన్నమాట. సాధారణంగా పోషక కణజాలంలోని చక్కెర కొరకు శీతాకాలంలో ఆహారం కొరకు ఆహారం కొరత ఉన్నప్పుడు ఇలా చేస్తుంటాయి. చిట్టెలుకలు వంటి కొన్ని జంతువులు చిన్న చిన్న మొక్కలకు హాని చేస్తుంటే, కుందేలు వంటి జంతువులు పెద్ద పెద్ద చెట్లను నాశనం చేస్తుంటాయి. కుందేలు వంటి జంతువుల వల్ల చెట్లకు హాని కలగకుండా అటవీ సంరక్షణ అటవీ సంరక్షణకు ఇనుప తీగ వలను అమరుస్తారు. అంటే చెట్టు కిందన మొదల్లో అమరుస్తారనమాట. అయితే ఇది ఖర్చుతో కూడుకుంది. అందువల్ల అటవీ శాఖ అధికారులు అడవులోని కుందేళ్ల బారి నుండి వృక్షాలను కాపాడడానికి మాంసాహార భక్షులైనటువంటి నక్కలు, గుడ్లగూబలు, బ్యాడ్జర్లను పెంచుతుంటారు. ఇవి అక్కడ ఉండేటటువంటి మొక్కలకు హాని చేసేటటువంటి జంతువుల్ని అవి సంహరించడం వల్ల కొంతవరకు మనం అడవిని సంరక్షించుకోగలుగుతాం. కొన్ని రకాల ఉడతలు సముద్ర తీర ప్రాంతాల్లో పెరిగి సరుగుడు వంటి చెట్లను కూడా హాని కలిగిస్తుంటాయి. అలాంటి చోట సరుగుడు తోటలు పెంచడం లాభదాయకం కాదు. అంటే సముద్ర తీరంలో కొన్ని ఉడతలు కూడాను ఇలా మనకి అటవీని కూడా నాశనం చేస్తుంది. ఇక ఈ వీడియోలో మనమైతే మనం వృక్షాల్లో జరిగేటటువంటి రవాణా వ్యవస్థ గురించి అయితే చర్చించుకున్నాం. సో రానున్న వీడియోలో మనం మనం ఏం నేర్చుకున్నాం, అదేవిధంగా ఈ రక్త ప్రసరణ వ్యవస్థ రవాణాలో ఉండే అనుబంధంగా ఉండేటటువంటి చాలా ముఖ్యమైన అంశాలతో చర్చించుకుందాం. ఈ మా ప్రయత్నం మీకు ఎలా అనిపించింది, మీకు నచ్చినట్లయితే కిందన కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు ఏవైనా మార్పులు చేర్పులు కావాలన్న సూచనలు కూడా తెలియజేయండి. మా ప్రయత్నం మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ స్నేహితులందరూ కూడా.